మహాభారతంలో ఎన్నో గొప్ప పాత్రలు ఉన్నాయి. రాజులు, యోధులు, దేవతలు. అయితే వీరులందరిలో ఒకడు ఉంటాడు. తన శౌర్యానికి కాదు, తన దానగుణానికి చిరస్మరణీయుడయ్యాడు. అతడే కర్ణుడు. సూర్యదేవుని ఆశీర్వాదంతో జన్మించాడు. పుట్టుకతోనే దేవతల కవచం, కుండలాలతో పుట్టాడు. కానీ తల్లి కుంతి ఆయనను పుట్టగానే వదిలేసింది. ఒక రథసారథి కుటుంబంలో పెరిగాడు. ధైర్యం ఉంది, శక్తి ఉంది. కానీ వర్ణ వ్యవస్థ అతడిని అడ్డుకుంది. క్షత్రియుడిగా గుర్తించలేదు, మహావిద్యలు నేర్చుకోవడానికి అనుమతించలేదు. కానీ అతడు వెనక్కి తగ్గలేదు. కర్ణుడు తన బలం మీద బ్రతికాడు. తన జీవితంలో సంకల్పం చేసుకున్నాడు. ఎవరైనా తన వద్దకు ఏదైనా అడిగితే తన వద్ద ఉన్న చివరి దాకా ఇచ్చేయాలని. ఇది కర్ణుని ప్రతిజ్ఞ. అందుకే బ్రాహ్మణులు, ప్రజలు, యాచకులు ఎవరిదైనా కావచ్చు, అతడు ఎప్పుడూ లేదు అనలేదు. అతని దానగుణాన్ని పరీక్షించాలనుకున్నాడు ఇంద్రుడు. బ్రాహ్మణ వేషంలో వచ్చాడు. తన వద్ద అత్యంత విలువైనదాన్ని అడిగాడు. కవచం, కుండలం. అవి తీసేస్తే అతడు యుద్ధంలో అమాయకుడవుతాడు. అవి అతని శరీరంతో కలిసిపోయి ఉన్నాయి. తీసేయాలంటే రక్తం కారుతుంది. కర్ణుడు తెలుసుకున్నాడు ఇది ఎవరో. కానీ ఆ ప్రతిజ్ఞను తప్పలేకపోయాడు. తన కవచాన్ని, తన కుండలాన్ని, తన శరీరాన్ని కోస్తూ, రక్తం కారుస్తూ ఇచ్చేశాడు. అది ఒక సాధారణ దానం కాదు, ఒక జీవితం ఇచ్చిన. ఆ రోజు నుండి అతడిని కర్ణుడు అనలేదు ప్రజలు. అతడు అయ్యాడు దానవీర కర్ణుడు. తన ప్రాణం మీదకొచ్చిన, తన పుణ్యాన్ని పోగొట్టుకున్న, తన యుద్ధ విజయాన్ని కోల్పోయినా అతడు ఇచ్చేవాడే. అతని నుండి అది తీసుకోలేరు, తన మానవత్వాన్ని. ఈ లోకంలో ప్రతిష్ట, శక్తి, గర్వం అన్నీ చలించిపోతాయి. కానీ ఒకటి మాత్రం నిలిచిపోతుంది, త్యాగం. అది కర్ణుని జీవితం, అది కర్ణుని గౌరవం. ఇతిహాసాలు మారినా, కాలాలు మారినా కర్ణుడు ఒకేలా నిలిచిపోయాడు, దానవీర కర్ణుడిగా.